Yeah. Good morning friends. ఈరోజు అన్ని ప్రధాన పత్రికల్లో అవిశ్రాంత యోధుడి మహాభినిష్కరణ, తెలుగువారి ఆత్మబంధువు రామోజీరావు ఇక లేరు. పత్రికల్లో మొఘల్ మోనార్క్ లాగా జీవించిన రామోజీరావు ఇక మనం ఇక లేరు అన్న విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. ఎంతోమంది జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. పని చేస్తూనే ఒరిగిపోయిన రాజర్షి, ఇది ఆయన మానస పుత్రిక. ఆయన పత్రికలో ఆయన వార్త చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది ఈరోజు. నిజంగా కొన్ని వేల మందికి జీవితాన్ని ఇచ్చిన రామోజీరావు బహుముఖ ప్రజ్ఞాశాలి, దేశ రాజకీయాలనే మలుపు తిప్పగల శక్తి సామర్థ్యం ఉన్న రామోజీరావు అత్యంత ప్రియశిష్యుడైన ఏపీ కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకార మహోత్సవం వరకైనా ఉంటారేమో, కానీ ఆయన ప్రమాణ స్వీకారానికి అతి కొద్ది రోజుల ముందే ఆయన అస్తమించడం తెలుగుదేశం పార్టీ వర్గాల్లో కానీ పాత్రికేయ వర్గాల్లో కూడా రామోజీరావు ఇక లేరు అన్నది జీర్ణించుకోలేని విషయం.
ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చి ఈరోజు దేశం మొత్తం, ప్రపంచం మొత్తం రామోజీరావు పత్రికా రంగంలో రామోజీరావు ఏ స్థాయికి ఎదిగారనేది మాటల్లో చెప్పలేం. ఒక్కసారి చూడండి, సాక్షి అనే పత్రికలో రామోజీరావు గురించి ఎంత కథనం అంటే, బద్ద శత్రువు అయిన రామోజీరావు గారి గురించి నిజంగా ఆయన గొప్పతనం అది. అంటే శత్రువులు కూడా పాజిటివ్గా రాయాల్సిందే. అలాంటి మహోన్నత వ్యక్తి ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా అస్తమించడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈరోజు ప్రధానమైన వార్తల విషయానికి వెళ్తే, నేడు మోడీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. సాయంత్రం రాత్రి 6:15 ప్రమాణ స్వీకారం. మంత్రివర్గ కూర్పుపై కొనసాగుతున్న కసరత్తు. విపక్షాలతో అమిత్ షా, రాజ్నాథ్, నడ్డా మంతనాలు. టీడీపీ నుంచి రామ్మోహన్ నాయుడు, జేడీయూ నుంచి లాల్ సింగ్, సంజయ్ జూలలో ఒకరు. సంజయ్ జూ. మిత్రపక్షాలకు 5 నుంచి 8 బెర్తులని ఇది సాక్షిలో వచ్చిన కథనం. విపక్ష నేతగా రాహుల్, రాయ్బరేలీ నుంచి రాహుల్ గాంధీ ముగ్గు, దాడులపై పోలీసులు ప్రేక్షక పాత్ర చూస్తున్నారని చెప్పేసి మాజీ మంత్రులు పేర్ని నాని, కొడాలి నాని ఇక న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని చెప్తా ఉన్నారు. ఇది సాక్షి కథనం అయితే, ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చేసి తెలుగు రాష్ట్రాలకు ఆరేడు కేంద్ర మంత్రివర్గంలో పదవులు, టిడిపికి 3, బిజెపికి 3, జనసేనకి 1. రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖరు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బాలశౌరి, పురంధేశ్వరి, ఈటల, బండి లేదా డీకే అరుణకు ఛాన్సు. కిషన్ రెడ్డికి పదవిపై సందిగ్ధత. పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నియమించే అవకాశం ఉందన్నమాట. మంత్రివర్గంలో అర్ధరాత్రి దాకా మోడీ కసరత్తు, విపక్షాలకు ఇచ్చే పదవులపై స్పష్టత, కీలక శాఖలు బీజేపీ వద్దే ఉన్నాయి. మిత్రపక్షాలకు రైల్వే, విద్య, IT, జలశక్తి అని నేటి ఉదయం రాష్ట్రపతి భవన్కు జాబితా వెళ్తుంది. అలాగే రాత్రి 7:15 మోడీ ప్రమాణ స్వీకారం జరుగుతూ ఉందని చెప్పి ఇచ్చారు. మోడీ ప్రమాణానికి అసాధారణ భద్రత, ఢిల్లీలో హై అలర్ట్, డ్రోన్ సంచారం నిషిద్ధం. నేటి ప్రమాణ స్వీకార వేదిక రాష్ట్రపతి భవన్ పరిసరాలు ఎన్ఎస్జి ఆధీనంలోకి. G20 తర్వాత మళ్ళీ ఆ స్థాయి ఉక్కు రక్షణ. ఇప్పటికే ఢిల్లీకి దక్షిణాసియా దేశాధినేతలంతా కూడా రాబోతా ఉన్నారు. ఇది ఆంధ్రజ్యోతిలో ప్రధాన కథనం చూసుకున్నట్లయితే, ఇక మన రాష్ట్రానికి సంబంధించి మన రాష్ట్రానికి టిడిపికి 3, బీజేపీకి 3, జనసేన పార్టీకి 1 వినిపిస్తుండగా, ఇక్కడ లోకల్గా విస్తృతమైన ప్రచారం ఏంటంటే ఏపీ క్యాబినెట్లో ఎవరు మంత్రివర్గం చేస్తారనేది ఒక విస్తృతమైన ప్రచారం జరుగుతూ ఉంది. ఎవరెవరు క్యాబినెట్లో ఉండబోతున్నారు అనేది చాలా విస్తృతంగా జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, అంటే సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం అవుతుంది. Nara Chandrababu Naidu chief minister, Pawan Kalyan deputy CM and home minister, Nara Lokesh municipal and IT minister, Atchannaidu finance minister, Nimmakayala Chinarajappa revenue minister, Gorantla Buchi Chowdary civil supplies, Pitani Satyanarayana BC welfare, Raghurama Krishnamraju speaker, Bonda Umamaheswararao transport and R&B, ఇంకా Anam Ramanarayana Reddy irrigation, Somireddy Chandrasekhar Reddy agriculture, Payyavula Keshav rural and development, Paritala Sunitha women and family welfare, Nandamuri Balakrishna cinematography, P Narayana education, Ganta Srinivasarao Panchayati Raj, Ayyanna Patrudu environment and forest, Bhuma Akhilapriya tourism and language culturals, NMD Farooq minorities, Nadendla Manohar minister of industries, Buddhaprasad veterinary, Vishnukumar Raju endowment, Konathala Ramakrishna power and energy, Jyothula Nehru excise and department. ఇవి సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం అవుతున్న కథనం. ఇంకా ఈరోజు మోడీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి దేశమే కాదు, ప్రపంచ దేశాల అన్ని చోట్ల నుంచి కూడా ఈరోజు ప్రధానమంత్రులు, ముఖ్య నేతలంతా కూడా హాజరు కాబోతా ఉన్నారు. క్యాబినెట్లో, కేంద్ర క్యాబినెట్లో ఎవరికి చోటు దక్కుతుందో చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే మూడోసారి ప్రమాణ స్వీకార మహోత్సవం చేసిన తర్వాత క్యాబినెట్ ఎలా ఉండబోతుంది, ఈసారి క్యాబినెట్ అనేది అత్యంత ప్రతిష్టాత్మకంగా ఉంటుందని చెప్తా ఉన్నారు. చూద్దాం ఏం జరుగుతుందో.
దాడులపై పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారని చెప్పి మాజీ మంత్రులు పేర్ని నాని, కొడాలి నాని మండిపాటు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై ఇష్టానుసారం దాడులు జరుగుతున్నాయి. ఆపాల్సిన పోలీసులు ప్రేక్షకులుగా మారడం దారుణం. ఆధారాలతో హైకోర్టులో ప్రైవేట్ కేసులు వేస్తాం. ఎస్పీకి విన్నవించేందుకు వస్తున్న నేతల నిర్బంధం విచారకరం. చంద్రబాబు, లోకేష్లే దాడులకు ప్రోత్సహిస్తున్నారంటూ ఆరోపణలు అన్నమాట. ఇది పరిస్థితి. ఇక నీటిపై ఉన్నత స్థాయి కమిటీ. నీట్ ప్రవేశ పరీక్ష, అండర్ గ్రాడ్యుయేషన్ విద్యా వైద్య ప్రవేశ పరీక్షల్లో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగినట్లు ఆరోపణలు వస్తున్నాయి. అందుకే నీట్ 2024 రద్దు చేసి మళ్లీ నిర్వహించాలన్న డిమాండ్ వెలువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో 1500 మందికి పైగా విద్యార్థులకు కేటాయించిన గ్రేస్ మార్కులపై పునఃసమీక్ష చేయడానికి కేంద్ర విద్యాశాఖ ఉన్నత స్థాయి కమిటీని నియమించింది. ఇది విషయం. నీటిలో దాదాపు 67 మంది విద్యార్థులకు ఫస్ట్ ర్యాంక్ వచ్చిందనమాట. అదే ఇప్పుడు పెద్ద కన్ఫ్యూజన్గా ఉంది. దాని మీద విద్యార్థులంతా ఆందోళన దిగుతూ ఉన్నారు. చల్లబడిన రాష్ట్రంలో గరిష్ట కనిష్ట ఉష్ణోగ్రతలు తగ్గాయి. సాధారణ కంటే 2 నుంచి 4 డిగ్రీలు తక్కువగా నమోదవుతున్నట్టు తెలుస్తూ ఉంది. రాష్ట్రంలో నైరుతి ఋతుపవనాలు విస్తరణ ఊపందుకోవడం, దీనికి తోడు పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తుండడం, వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. ఎక్కడ చల్లబడింది? కృష్ణా, గుంటూరు జిల్లాల్లో విపరీతంగా బగబగ మండుతున్నాయి. ఇదేంటి విషయం? ఏదేమైనా రామోజీరావు గారు ఇక లేరన్న విషయం మాత్రం జీర్ణించుకోలేని విషయం. అన్ఎక్స్పెక్టెడ్గా ఆయన గుండెపోటుతో మృతి చెందడం పత్రికా లోకానికి మాత్రం చాలా తీరని లోటు అని చెప్పొచ్చు. ఎన్ని వేల మందికి ఆయన జీవితాలు ఇచ్చారంటే అవి మాటల్లో చెప్పలేము. అలాంటి రామోజీరావు ఇక లేరన్న విషయం మాత్రం చాలా బాధాకరమైన విషయం. 9 దశాబ్దాల జీవితంలో 60 ఏళ్లకు పైగా ప్రజలతో కలిసి నడిచిన కుశీవలుడి ప్రయాణ కాలం గుండెపై పచ్చబొట్టయింది. రామోజీరావు మరణంతో తెలుగు జాతి చరిత్రలో ఒక శకం ముగిసింది. నేనొక స్వర్గం, నాదొక దుర్గం అనర్గళం, అనితర సాధ్యం నా మార్గం అన్న మహాకవి మాటలకు అచ్చమైన ప్రతిబింబం రామోజీరావు. జీవన ప్రస్థానం విశేషాలకు అందనిది ఆయన వ్యక్తిత్వం. ఈనాడు ముందు తరువాత అని చెప్పేంత తెలుగువారి సామాజిక రాజకీయ చరిత్రను ప్రభావితం చేసిన అజేయుడు రామోజీరావు. కృష్ణా జిల్లా పెదపారుపూడి నుంచి పద్మ విభూషణ పురస్కారం వరకు స్వశక్తితో ఎదిగి ప్రత్యక్షంగా పరోక్షంగా కొన్ని లక్షల కుటుంబాలకు అన్నదాతైన అసామాన్యుడు రామోజీరావు. అంతర్జాతీయ పరిణామాలే వార్తలుగా చలామణి అవుతున్న ఆ రోజుల్లో స్థానిక అంశాలకు అగ్రతాంబూలం ఇస్తూ పత్రికలను ప్రారంభించడం రామోజీరావు సాహసం. నిజం, అది 100% వాస్తవం అన్నమాట. ఒకసారి మనం ఊహించుకుంటే
రాజకీయం అనేది ఎవరైనా చేయలేరు.
అంతర్జాతీయ పరిణామాలే వార్తలుగా చలామణి అవుతున్న రోజుల్లో స్థానిక అంశాలకు అగ్రతాంబూలమిస్తూ పత్రికను ప్రారంభించడం రామోజీరావు సాహసం. తెలుగు జాతికి చేదోడు వాదోడుగా పాఠకాదరణతో తిరుగులేని ఈనాడు ఎదగడం రామోజీరావు సంకల్ప బలం, అమృత ఫలం. పత్రికలో ప్రచురితమయ్యే ప్రతి అక్షరానికి ప్రజా ప్రయోజనాలే పరమావధి కావాలన్న ఆయన దిశా నిర్దేశమే ఈనాడుకు దారిదీపమైంది. ఈటీవీ news ఛానల్తో తెలుగునాట తొలిసారి 24 గంటల వార్తా స్రవంతిని శ్రీకారం చుట్టింది రామోజీరావే. విశ్వసనీయతకు మారుపేరు ఈటీవీని మలిచింది ఆయనే. డిజిటల్ యుగంలో పాఠకుల సౌలభ్యం కోసం ఈటీవీ భారత్ను ప్రారంభించి అసేతు హిమాచలం దాన్ని విస్తరించారు. వర్తమానాన్ని దాటి చూడగలిగిన దార్శనికుడు, ధైర్యశాలిగా ప్రజాస్వామ్య పరిరక్షణకు కట్టుబడిన యోధుడిగా రామోజీరావు యశస్సు నిత్య నవోదయ ఉషస్సు. పట్టు పట్టరాదు పట్టి విడవరాదు, పట్టు పట్టరాదు పట్టి విడవరాదు అన్న వేమన వాక్కును నరనరాల్లో జీర్ణించుకున్న వ్యక్తి రామోజీరావు. కొండలు రాళ్ల గుట్టలతో నిండిన నేలను భూలోక స్వర్గంగా తీర్చిదిద్దిన పట్టుదల ఆయనకు సహజ భరణం. రామోజీ ఫిలిం సిటీ నిర్మాణంతో తెలుగువారి ఖ్యాతిని గిన్నిస్ బుక్లో లిఖింపజేశారు. రామోజీరావు సాహసికుడు. పెద్దల గెలవ శీర్షికతో వార్తపై రామోజీరావు సభకు వచ్చి క్షమాపణ చెప్పాలని అప్పటి ఉమ్మడి రాష్ట్ర శాసనమండలి చైర్మన్ ఆదేశించారు. చూడండి, అప్పటి పెద్దల గలబా శీర్షికతో వచ్చిన వార్తపై రామోజీరావు సభకొచ్చి క్షమాపణ చెప్పాలని అప్పటి ఉమ్మడి రాష్ట్ర శాసనమండలి చైర్మన్ ఆదేశించారు. వార్తపరంగా తన తప్పేమీ లేదంటూ తలవంచడానికి అంగీకరించిన రామోజీరావు సుప్రీంకోర్టుకు వెళ్ళి పోరాడారు. నమ్మిన విలువల కోసం వ్యవస్థలతోనైనా ఢీకొనగలిగిన ఆయన ధైర్య సాహసాలు గురించి అప్పుడే యావత్ భారతానికి తెలిసింది. రామోజీరావు పట్టిందల్లా బంగారమైంది అంటారు. కానీ విజయ సోపానాలను అధిరోహించేందుకు ఆయన పడిన తపన, ఆయన చేసిన కృషి చాలామందికి తెలియదు. రామోజీ గ్రూప్నకు పెద్దపారుడి పల్లె బిడ్డ అనునిత్యం అనుసరించిన మార్గం ఒకటే, అదే క్రమశిక్షణ. రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేసే ఆయన వ్యాయామం, మితాహారంతో నియమబద్ధమైన జీవనశైలి పాటిస్తూ సమయపాలనకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చేవాడు. హ్యాట్సప్, హ్యాట్సప్, నిజంగా హ్యాట్సప్ అండి. రామోజీరావు గారి పేరు మీద యూనివర్సిటీ పెట్టాలి అసలు. నిజంగా ఒక మంచి యూనివర్సిటీ, అద్భుతమైన యూనివర్సిటీ స్థాపించవచ్చు. ఎనీహో, thank you అండి, thank you very much.